పట్టుమని 20 రోజులు కాలేదు, గాయాలకు మందు రాసుకునేంత సమయం కూడా లేదు. అసలు ఇలా ఎందుకు జరిగిందని సమీక్షించేందుకు అవకాశం కూడా లేదు. మళ్ళీ మరో దెబ్బ, మళ్ళీ మరో నిరాశ. ఎవరికి అనుకుంటున్నారా? ఎందుకు అనుకుంటున్నారా? ఎక్కడ అనుకుంటున్నారా? Let's watch.
తెలంగాణలో brs మళ్లీ ఓడింది. అదేంటి మొన్ననే కదా ఎన్నికలయ్యాయి, మళ్లీ ఓటమి ఏంటి అనుకుంటున్నారా? ఈసారి brs ఓడింది సింగరేణి కార్మిక సంఘం ఎన్నికల్లో. అత్త మీద కోపం దుత్త మీద చూపించింది brs party. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఆగ్రహంలో సింగరేణి కార్మిక సంఘం ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ప్రకటించి అటు కార్మికులను ఇటు సంఘం సీనియర్ నాయకులను గందరగోళానికి గురిచేసింది brs అధిష్టానం. ఆ తర్వాత కొన్నాళ్లకి ఎన్నికల్లో పోటీ ఉంటున్నట్లు ప్రకటించింది. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పోటీలో ఉండబోమని చేసిన ప్రకటన గతంలో brs కార్మిక సంఘం నాయకుల దందాలు సింగరేణి కార్మికులపై తీవ్ర ప్రభావం చూపాయి. దీంతో రోజుల వ్యవధిలోనే brs పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలినట్టయింది. గడిచిన దశాబ్ద కాలంలో brs కార్మిక సంఘం tbgks the ఆడింది ఆట పాడింది పాట. ఈ సంఘం నాయకులపై కార్మికులు విసిగిపోయారనే ప్రచారము ఉంది. దీని ప్రభావం కోల్బెల్ట్ విస్తరించిన 12 శాసనసభ నియోజకవర్గాలపై పడింది. అందుకే ఒక్క ఆసిఫాబాద్లో మినహాయించి మిగిలిన చోట్ల brs ఓటమి పాలైందని విశ్లేషకులు తేల్చారు. ఒక్క మణుగూరులో మాత్రమే tbgks ఇతర కార్మిక సంఘాలైన ఏఐటియుసి, ఐఎన్టీయూసీకి గట్టి పోటీ ఇచ్చింది. ఆ రెండు కార్మిక సంఘాలతో సమానంగా ఓట్లు సాధించగలిగారు. ఇక్కడ tbgks కు 728 ఓట్లొచ్చాయంటే ఇక్కడి కార్మిక నాయకుల పుణ్యమే అంటున్నారు. సింగరేణి వ్యాప్తంగా 1298 ఓట్లు మాత్రమే వచ్చాయంటే tbgks పై కార్మికుల వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు విశ్లేషకులు. ఇంతకు ముందు ఎన్నికల్లో వెలుగు వెలిగిన tbgks ఈ ఎన్నికల్లో పూర్తిగా ఆరిపోయిన దీపంలా మారిందంటున్నారు. దీనికి సింగరేణిలో వివిధ డివిజన్ల వచ్చిన ఓట్లే సాక్ష్యమంటున్నారు. ఈ ఎన్నికల్లో tbgks కు అన్ని డివిజన్లలోనూ తక్కువ ఓట్లే వచ్చాయి. డివిజన్ల వారీగా చూసుకుంటే tbgks కు కార్పొరేట్ డివిజన్లో 33, కొత్తగూడెం డివిజన్లో 36, రామగుండం 1 డివిజన్లో 37 ఓట్లు, రామగుండం 2 డివిజన్లో 47, రామగుండం 3 డివిజన్లో 59, భూపాలపల్లిలో 57, మందమర్రిలో 81, శ్రీరాంపూర్లో 216 ఓట్లు వచ్చాయి. బెల్లంపల్లి డివిజన్లో కేవలం మూడంటే మూడే ఓట్లు వచ్చాయి. ఇక్కడ తమ సంఘం నాయకులే వీరికి ఓట్లు వేసి ఉండరనే చర్చ కూడా జరుగుతోంది. ఇంత భారీ నష్టం జరగడానికి కారణం brs అధిష్టానమేనని tbgks కార్మికులే అంటున్నారు. కోల్బెల్ట్ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రుల జోక్యం ఎక్కువైందన్నది కార్మికుల వాదన. పైరవీలు, సింగరేణి నిధులను దారి మళ్లించడం, కారుణ్య నియామకాల్లో అడ్డగోలుతనం కారణంగా ఓటమి పాలైనట్టు విశ్లేషిస్తున్నారు.
tbgks నాయకుల పైరవీలు, దందాలను కార్మికులు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకువెళ్లినా వారి నుంచి స్పందన రాలేదని అదే ఓటమికి కారణమని అంటున్నారు. వీరి చర్యల కారణంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో brs అభ్యర్థులు ఓటమి పాలయ్యారనే చర్చ కూడా జరుగుతోంది. brs అధికారంలో ఉన్నన్నాళ్లు కార్మిక సంఘం నాయకులు నామమాత్రంగానే ఉన్నారంటున్నారు. పలు అంశాలపై సింగరేణి యాజమాన్యంతో చర్చలు జరిపే పరిస్థితి కూడా లేకపోయిందని కార్మికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి సమస్యలపై మాజీ సీఎం kcr, tbgks గౌరవ అధ్యక్షురాలు kavita చూసేవారని, నాయకుల పాత్ర లేకుండా పోయిందనే వాదనలున్నాయి. కర్ణుడి చావుకి లక్ష కారణాలన్నట్లు సింగరేణిలో brs అనుబంధ కార్మిక సంఘం tbgks ఓటమికి brs అధిష్టానమే ముమ్మాటికి కారణమని తెలుస్తున్నారు. మొత్తానికి brs కు దెబ్బ మీద దెబ్బ అన్నట్లు సింగరేణిలో కూడా భారీగానే నష్టం చవి చూడాల్సి వచ్చిందని విశ్లేషకులు అంటున్నారు.
దేశవ్యాప్తంగా నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అలాగే కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో ఎక్కువ మంది బలవర్ధక పౌష్టికాహారమైన కోడిగుడ్డును ఆరగించేందుకు అమితాసక్తిని చూపేవారు. అయితే ఈ కోడిగుడ్డు ధర కూడా ఇటీవలి కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. ఈ గుడ్డు ధర వింటే ఖచ్చితంగా గుడ్లు తేలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వారం రోజుల్లోనే డజన్ కోడిగుడ్ల ధర ఏకంగా 18 రూపాయలు పెరిగింది. దీంతో వినియోగదారులు కోడిగుడ్డు ధర తెలుసుకుని వామ్మో అంటున్నారు. గతంలో 66 ఉన్న డజన్ కోడిగుడ్ల ధర ఇప్పుడు ఏకంగా 84 రూపాయలకు చేరింది. దీంతో ఒక్కో కోడిగుడ్డు ధర 7 రూపాయలకు పెరిగింది. పెరుగుతున్న కోడిగుడ్డు ధరకు ప్రధాన కారణం కోళ్ల దానా ధరలు పెరగడమేనని కోళ్ల పెంపకదారులు చెబుతున్నారు. గతంలో కిలో 15 నుంచి 17 వరకు ఉన్న కోళ్ల దానా ధర ప్రస్తుతం ఏకంగా ఒకేసారి 28కి పెరిగింది. దానా ధరలు పెరగడం వల్ల గుడ్ల ధర పెరగడానికి కారణంగా చెప్తున్నారు పెంపకందారులు. గతంలో కోడిగుడ్డు 5 రూపాయలు 25 పైసల ధర పలికితే తమకు గిట్టుబాటు అయ్యేదని, అయితే ప్రస్తుతం దానా ధర పెరగడంతో డిమాండ్కు తగ్గట్లు గుడ్లు ఉత్పత్తి లేకపోవడంతో మరో కారణం అని తెలుస్తోంది. కోడిగుడ్డు ధర పెరగడానికి రవాణా భారం అనడం కూడా ఒక కారణంగా చెప్తున్నారు. రంగారెడ్డి, షాద్నగర్, మహబూబ్ నగర్, మహారాష్ట్ర నుంచి